అంకిత, ప్రతి రిలేషన్‌లో కూడా మనకి చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఏ కపుల్స్‌లోనైనా క్యూట్ క్యూట్ గొడవలు అవుతా ఉంటాయి.
అవును.
మీ ఇద్దరి మధ్య అట్లాంటి చిన్న చిన్న గొడవలు, క్యూట్‌గా ఉండే గొడవలు ఏమన్నా?
ఆ! జరుగుతూ ఉంటాయి. ఇక వైఫ్ అండ్ హస్బాండ్ అంటే పెళ్ళికి ముందు ఒకలా ఉంటది.
ఆ! అవును.
పెళ్లి తర్వాత ఒకలా ఉంటది.
తర్వాత యెస్. యెస్.
సో, పెళ్ ఎందుకంటే ఇక్కడే ఉంటాము. మైండ్‌సెట్ అర్థమవుతది.
అవును.
ఎవరు ఏంటి అని అన్నీ అర్థమవుతాయి. బట్ ఎక్కువ మోస్ట్‌లీ మా వారు అస్సలు గొడవ పడరు.
హ్మ్.
చాలా పీస్‌ఫుల్ అనమాట. నేను చాలా అసలు అమ్మో!
హ్మ్.
నాకు కోపం వస్తే నేనసలు మనిషినే కాదు అన్నట్టు నేను బిహేవ్ చేసేదాన్ని.
<chuckles> హ్మ్.
బట్ ఈయనేం చేశారంటే వచ్చినప్పటి నుంచి అలా కాదు చిన్ను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఆహ్, ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలని టోటల్ ఎంటైర్ ఇంక మొత్తం నా లైఫ్ స్టైల్ కానించి ప్రతీదీ నన్ను మార్చేసారనమాట.
హ్మ్.
సో, ఏదైనా కోపం వచ్చినప్పుడు కూడా ఒక పది నిమిషాలు ఆలోచించు ఏంటి? తర్వాత కోపం తగ్గిపోతది అని ఏ రోజు నన్ను ఒక్క మాట ఆయన ఎప్పుడు అనలేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఒక్కసారి నన్ను ఒక బ్యాడ్ వర్డ్ కూడా యూజ్ చేయలేదు.
ఫస్ట్ కాంప్రమైజ్ రాజుగారైతే. సారీ, ఎవరికైనా మీ ఇద్దరికి గొడవైతే ఎవరు ఫస్ట్ సారీ చెప్తారు?
ఆ! అన్ ఆయనే.
ఆయన సారీ.
అంటే సారీ అంటే అసలు గొడవ ఆయన ఉండరు ఇంకా ఆ క్షణం.
హ్మ్.
వెంటనే ఇంకా బయటికెళ్ళడము, పది నిమిషాలైనా ఉండడము, రావడము.
ఓకే.
ఈలోపు కోపం తగ్గిందా అని అంటారు.
హ్మ్. <chuckles> ఓకే.
అట్లా.
సో, మీ ఇద్దరిలో ఒకరిలో ఒకరికి బాగా నచ్చిన విషయం. నీకు రాజుగారిలో నచ్చిన బాగా విషయం?
నాకు బాగా ఏంటంటే చాలా హానెస్ట్‌గా ఉంటారు.
హ్మ్.
ఆహ్, అంటే ఈ ఒక తప్పు చెయ్యరెప్పుడు.
హ్మ్.
తప్పు చేసినా దొరికిపోతారు.
హ్మ్.
<chuckles>
అండ్ అండ్ రాజు గారు మీకిచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్. అంటే కొంతమంది హస్బెండ్స్ ఏ నువ్వు చాలా నీ లిప్స్ బాగున్నాయి, నీ కళ్ళు బాగున్నాయి అంటే ఆయన ఇచ్చిన మీకు బెస్ట్ కాంప్లిమెంట్?
అవునవును. అంటే ఈయనేమంటారంటే స్వచ్ఛంగా ఉంటావు. అంటే ఆహ్, హానెస్ట్‌గా ఉంటావు.
Yeah!
నిజాయితీగా మాట్లాడతావు.
హ్మ్.
ఆహ్, నువ్వు బావుంటావు అంటారంతే.
ఓకే.
ఈ ఈ పర్టిక్యులర్‌గా నీ కళ్ళు బావుంటాయి. ముక్కు ముక్కంటే ఇష్టం ఆయనకి. నా ముక్కంటే ఇష్టం.
ఓకే. మీకు తనలో నచ్చిన బెస్ట్ క్వాలిటీ?
న నేచురల్‌గా ఉంటదండి. <smacks lips> నీట్‌గా లోపల ఒకటి, బయట ఒకటి మాట్లాడడం రాదు ఫస్ట్ థింగ్.
నేచురల్‌గా ఉంటారు. హ్మ్.
ఏదున్నా <smacks lips> నీ ఫీలింగ్స్‌తో తనకి ఏ సంబంధం ఉండదు.
అవును.
ఏది నిజమో అదే మాట్లాడుతది అంతే. అది నాకిష్టం.
It's true. It's true.
అవతలోళ్ళు హర్ట్ అయినా గాని నిజం మాట్లాడడం బెస్ట్.
హ్మ్.
అది నాకు నచ్చుతది.
ఓకే.
హ్మ్.
ఇంకా ఆహ్, అంకితాలో మీకు నచ్చిన, I mean body పార్ట్స్‌లో మీ ఐస్ కల్ అన్ని ఎవ్రీథింగ్.
అన్నీ అండి. అన్నీ నా భార్య. నా వైఫ్ తను అలా ఎలా పర్టిక్యులర్‌గా ఒక పార్ట్ అని
<laughs> అదే కొంతమంది బెస్ట్ కాం నీ లై నీ బాడీలో the best thing, best part అంటూ ఉంటారు కదా!
లేదండి. ఎవ్రీ every ఎవ్రీథింగ్ అండి.
అట్లా అని మీకు everything you like అని. Okay. Very nice. తర్వాత Ankita, coming to your professional life, మీరు కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? మీ కెరీర్ ఎక్కడ start అయింది?
<clears throat> నా కెరియరొచ్చి ఆహ్, నేను I done my M B A.
హ్మ్. Okay.
నా ఎంబీఏ అయిపోయింది.
హ్మ్.
ఎంబీఏ అయిపోయే వరకు కూడా నేను చాలా స్ట్రగుల్స్.
హ్మ్.
అంటే డాడీ చనిపోయారు చిన్నప్పుడే. మా అమ్మగారికి ఇరవై మూడు ఇయర్స్ అప్పుడే మా నాన్నగారు చనిపోయారు.
ఓకే.
అంటే పన్నెండు ఇయర్స్‌కి మ్యారేజ్ ఆహ్, సారీ పదమూడు ఇయర్స్‌కి మ్యారేజ్ అయింది.
ఓహ్! హ్మ్.
పద్నాలుగు ఇయర్స్‌కి పెద్దక్క, పదిహేను ఇయర్స్‌కి ఒక ఐదు ఇయర్స్ గ్యాప్ ఇచ్చి నేను పుట్టాను. మూడు ఇయర్స్‌కి మా నాన్నగారు చనిపోయారు.
హ్మ్.
అంటే నేను చిన్నప్పుడే. సో, ఆహ్, అంటే ఆహ్, బానే అంటే ఉన్నాము, ఏదో బ్రతుకుతున్నాము, హ్యాపీగా ఉంది. మా అమ్మ గూడా హ్యాపీగా చూసుకునేవారు. చదివిచ్చారు. అక్క వాళ్ళేమో ఒక అక్క టీచర్‌గా చేసేది. ఒక అక్క గోల్డ్ షాప్‌లో పనిచేసేది కొన్నాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళ మ్యారేజ్ వరకు గూడా నేను అబ్బాయిగా ఉన్నా గూడా నా మనసంతా అమ్మాయే.
యెస్.
ఎప్పుడూ నా ఫేస్‌లో ఒక ఆనందం ఉండేది గాదు. <smacks lips> Eyebrows చేయించుకోవాలి, ఆహ్, లైనర్ పెట్టుకోవాలి, టిక్ ఇలా క పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి అని ఒక ఆనందంతో ఉండేదాన్ని.
యాహ్!
ఎవరో ఒకళ్ళు స్ట్రీట్ మీద నడుచుకుంటూ వెళ్తే వీడు కొంచెం, వీడు చెక్క, వీడేంటి ఇట్లా ఉన్నాడు, వీడేంటి అట్లా ఉన్నాడు. అట్లా అట్లా మాట్లాడేవారు. చుట్టాలు దూరం పెట్టేవారు.
హ్మ్.
నేను హెయిర్ పెంచుకున్నాను అప్పటికే. నా టెన్త్‌కే నేను మారిపోవాలని ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను.
ఓకే.
ఆహ్, లే అప్పుడే మా అక్కకి సె ఫస్ట్ అక్కకి మ్యారేజ్ అవ్వడం, పాప పుట్టడము.
అవును.
లేదు నువ్వు హెయిర్ తీపిచ్చుకో, అప్పుడే మా ఇంటికి రా. ఇట్లాంటి మాటలు మా పిన్ని వాళ్ళు చెప్పినప్పుడు నాకు బాధ అనిపించింది.
హ్మ్.
సరే నా వల్ల నా మా అక్క వాళ్ళు బాధపడకూడదు.
అవును.
నేను ఇలా ఉన్నానేమో, సరే ఏదో ఒక రోజు మారతాను. నా లైఫ్‌లో నేను ఒక స్ట్రగుల్‌ని ఫేస్ చేసినా అని మా అక్క ఆహ్, ఎంబీఏ చదివేశాను.
హ్మ్.
జాబ్ కోసం ఇక్కడికొస్తున్న టైంలో మా అక్కకి మ్యారేజ్ సెట్ అయింది. ఇంకో అక్కకి.
ఓకే.
మ్యారేజ్ అయిపోయాక వన్స్ అపాన్ ఎ టైమ్ నా సోల్ ఎక్కడో నాకు కొడుతుంది. <smacks lips> నా బాడీ అబ్బాయిలా ఉంది.
అవును.
నా సోల్ ఏమో అమ్మాయిలా ఉంది.
హ్మ్.
సో, నేనేమనుకున్నానంటే లేదు నన్ను నేను మోసం చేసుకుంటున్నట్టే.
అవును.
అలా అని చెప్పి మన కమ్యూనిటీలో ఉన్నది ఏంటంటే ఒక అమ్మాయిగా మన మనసున్నప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకూడదు.
అవును.
మాకు పెళ్ళిళ్ళు ఇలా అమ్మాయితో వద్దు. మేము ఒక ట్రాన్స్ లాగా బ్రతకాలనుకుంటున్నామని సొసైటీని ఎదిరించి వచ్చి ముందుకి నిలబడాలనుకుంటాం.
అవును.
అట్ the సేమ్ టైమ్ నేను గూడా ఫ్యామిలీ అందరిని వదిలేసాను.
అవును. హ్మ్.
ఆహ్, ఇంత దూరం పెట్టేశారు. అంటే వద్దు, నువ్వు మారొద్దు అని మా అమ్ నేనేం చెప్పానంటే లేదు నేను వెళ్తున్నాను. నేను మారే వస్తాను.
హ్మ్.
ఏదో ఒక రోజు ఒక మంచి స్టేజ్‌లో ఉండే వస్తానని ఆ రోజు మా అమ్మగారికి చెప్పేసి వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎలాగో మన కమ్యూనిటీలో గురువు చీల సిస్టమ్ ఉంటది.
అవును.
ఆహ్, ఇక్కడికొచ్చాను, పడ్డాను. పడిన తర్వాత మా గురువుగారు నాకు ఇలా ఇలా నాన్న నీ ఇష్టం. నన్ను బెగ్గింగ్‌కి వెళ్ళమని అస్సలు చెప్పలా.
హ్మ్.
చదువుకున్నావు. ఆహ్, ట్రై చెయి.
హ్మ్. ఓకే.
ట్రై చెయి అన్నప్పుడు కూడా నేను కొన్ని కొన్ని she team అట్లాంటి వాటికి కూడా నేను రెజ్యూమ్స్ అయితే ఫార్వర్డ్ చేశాను.
హ్మ్.
ఇంకా ఫార్వర్డ్ చేసినప్పుడు నాకు చిన్న జాబే ఇచ్చారు. అంటే తెలుసు స్టార్టింగ్‌లో ఏడు వేలు అట్లా.
యెస్. హ్మ్.
సో, నేనేమనుకున్నానంటే లేదు.
హ్మ్.
నేను కొంచెం నా సర్జరీలు కావాలి. నేను బావుండాలి అని.
అవును.
సో, లేదు అని దాన్ని పక్కన పెట్టి నేను బెగ్గింగే వెళ్ళేదాన్ని.
హ్మ్.
డైలీ నేనొక హ్మ్, రోజు ఒక బెగ్గింగ్‌కి వెళ్ళేదాన్ని. బెగ్గింగ్ నుంచి రావడము. ఎ యాస్ యూజువల్ ఇదే లైఫ్.
హ్మ్.
దాని తర్వాత మన నీ ఇష్టం ఏ వర్క్ ఆహ్, సెలెక్ట్ చేసుకుంటావంటే ఆహ్, సెక్స్ వర్క్ వద్దులే నేను బెగ్గింగ్‌కే వెళ్తానని ఓన్లీ బెగ్గింగ్‌కే వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఏ అయ్యప్ప సొసైటీలో అయితే కలిసామో అదే అయ్యప్ప సొసైటీ.
హ్మ్.
ఇలా డే ఒకదానికి వెళ్ళేదాన్ననమాట.
హ్మ్.
ఇదే ఇల్లు. ఈ రోజుకి నేను ఈ ఇల్లు వదిలి ఎళ్ళకపోవడానికి రీజన్ నేను ఫస్ట్ డే వన్ నేను ఇదే ఇంట్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, ఒక సెంటిమెంట్ అనమాట.
Very nice.
అసలు అంటే స్ట్రగుల్స్, ఆహ్, నా మ్యారేజ్, నా సర్జరీసు, నా లైఫు అన్నీ ఇందులోనే చూసాను.
హ్మ్. స్ట్రగుల్స్ అవును. ఎవ్రీథింగ్ ఇక్కడ నుంచి ఇక్కడికొచ్చింది ఇంట్లోనే.
అంత అసలా ఆహ్, ఇంకా ఆ బాధ వెళ్ళినప్పుడు గూడా <smacks lips> max ఆహ్, ఏదో ఒక అవమానం ఎదురవ్వడము.
అవును.
నీ షేప్ నీ షేప్‌లేంటి ఇట్లా ఉన్నాయి. ఇది విగ్గా?
హ్మ్.
లోప్ ఏంటి మీకసలు పార్ట్స్ ఎట్లా ఉంటాయి?
అవును.
ఆహ్, ఏయేయో మాటలు అన్నా గూడా నేను అవన్నీ ఫేస్ చేసి ఎప్పుడు మా అమ్మ వాళ్ళకి ఫోను చేసి మాట్లాడదాం అనుకోలేదు. నేనొక అమ్మాయిగా అయిన తర్వాతే వస్తానని చెప్పాను. సో, సర్జరీ అయిపోయిన ఒక త్రీ మంత్స్‌కి మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్ కోసం రమ్మన్నారు. ఇదే ఇంట్లో నేను first time and last time నేను వెళ్ళడం గుర్తు. హెయిర్‌కి క్యాప్ పెట్టుకున్నాను. అబ్బాయి బట్టల మీద ఫస్ట్ టైమ్ రమ్మన్నారు నన్ను.
ఓకే.
వెళ్ళడం ఆహ్, ఫంక్షన్ కోసం.
ఫంక్షన్ అని. ఫంక్షన్ కోసం.
సో, అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఒక అబ్బాయిలాగానే ఏదో అలా అక్షింతలేసి కూర్చున్నప్పుడు నన్ను చూసి చాలా బాధపడ్డారు.
హ్మ్.
ఎలా ఉండే తిను ఇలాగా తెలిసిపోయింది ఊరందరికి.
హ్మ్.
తినేంటి ఒకప్పుడు ఒకలా ఉన్నారు, ఇప్పుడు ఒకలా ఉన్నారు.
అవును.
హెయిర్ వచ్చేసింది. ఇక్కడేంటి చెస్ట్ దగ్గర అదేం తెలుస్తది కదా! ఎంతైనా మనకి సర్జరీ అయితే.
అవును. హ్మ్.
చూసి బాధపడ్డారు. అప్పుడు ఇంకా లేదు నేనెళ్ళిపోతానంటే మా అమ్మగారు నన్ను పట్టుకొని చాలా ఏడ్చేసారు.
హ్మ్.
సో, అప్పుడే యాక్సెప్ట్ చేశారు నన్ను. "నువ్వు నువ్వులానే ఉండు.
హ్మ్.
మాకు నువ్వు కావాలి. సొసైటీతో మాకు పని లేదింకా.
అన్ హ్మ్.
నువ్వు నువ్వు నా కొడుకువి, కూతురివి అన్నీ నువ్వే ఇంకా.
అవును.
నాకు ముగ్గురు ఆడపిల్లలనుకుంటాను.
హ్మ్.
సరేనా?" అని చెప్పి అప్పుడు నన్ను సపోర్ట్ చేయడము, రమ్మనడము, వెళ్ళడము. బట్ మన కమ్యూనిటీలో ఓహ్, నేనేమనుకుంటానంటే ఒకటి మనకి నేర్పించే గురువులు మంచి వాళ్ళు ఉన్నట్టుగానే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
హ్మ్. సపోర్ట్ ఉండాలి. అవును.
ఈ సొసైటీ అనేది సెకండరీ.
సెకండరీ.
ఫస్ట్ ఫ్యామిలీలో మార్పు రావాలి.
యెస్.
ఫ్యామిలీ గనక యాక్సెప్ట్ చేసి మనల్ని దగ్గరికి తీసుకొని నేనున్నాను అంటే అసలు ఈ లైఫ్‌లో మనం చాలా స్టేజ్‌కెళ్తాం.
It's true. ఎందుకంటే